శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు సెప్టెంబర్ పదమూడవ తేదీ శుక్రవారం రోజున ఈ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, అలాగే ఈ కుంభరాశి వారు రేపు ఏ విధమైనటువంటి పరిహారం చేసుకుంటే కలిసి వస్తుంది అనే పూర్తి అంశాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ రాశి అధిపతి శనిదేవుడు. కుంభరాశి వాళ్లకు రేపటి ఫలితాలు చూసినట్లయితే కనుక రేపటి రోజున మీ యొక్క కుటుంబ సభ్యులతో అలాగే మీ మిత్రులతో ఆహ్లాదమైనటువంటి సమయాన్నే కలిసి గడపబోతూ ఉన్నారు. అలాగే బంధువులు మిత్రులను కూడా కలుసుకుంటారు. బంధువుల నుండి కూడా మీకు ఒక శుభవార్త అందుకోబోతూ ఉన్నారు. ఈ రాశి జాతకులు రేపటి రోజున చెడు వ్యక్తులకు, చెడు వ్యసనాలకు దూరంగా ఉండటానికి ప్రయత్నించండి. అవి మిమ్మల్ని కష్టాల్లోకి నెట్టేటటువంటి విధంగా కనబడుతూ ఉంది. ఇక రేపటి రోజున ఈ రాశి జాతకులకు share market, speculation, bit coins, crypto currency ఇలా ఎన్నో విధాలుగా వీరికి ధన లాభం పొందేటటువంటి సూచనలు అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే వృత్తి ఉద్యోగులకు రేపు పనులలో త్వరితంగా మీరు పనులను పూర్తి చేయడం ద్వారా మీ యొక్క పని ఒత్తిడి నుండి కూడా బయటపడతారు. ఆఫీసులో మీకు మంచి గుర్తింపు వస్తుంది. ఎప్పటి నుంచో ఆగిపోయిన పనులు మీకు ప్రారంభించి పూర్తి చేస్తారు. అలాగే ఎప్పటి నుండో మీకు రావాల్సినటువంటి డబ్బులు కూడా మీ చేతికి అందుతాయి. ఆర్థిక సమస్యల నుంచి మీరు బయటపడతారు. ఇక ఈ రాశి వాళ్ళు మీ భావోద్వేగాలను అదుపు చేసుకోవాలి. అలాగే మీ భయాన్ని కూడా వదిలేసుకోవాలి. అదేవిధంగా మీరు ఏ పని చేసినా కూడా ధైర్యంగా పూర్తి చేసుకునేటటువంటి సమర్థత మీకు పెరుగుతుంది. వ్యాపారస్తులకు రేపటి రోజున మీరు చేస్తున్న వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. ఆర్థికంగా వృద్ధి కలగబోతూ ఉంది. ఇక ఈ రాశి వాళ్ళు రేపటి రోజున విలాసాలకు అలాగే చెడు స్నేహాలకు దూరంగా ఉంటారు. అదేవిధంగా ఆర్థికపరమైనటువంటి పనులు చేసుకోగలుగుతారు. మీరు ఏ పని మొదలుపెట్టినా అవన్నీ కూడా సకాలంలో పూర్తి అవుతాయి. ఇక అలాగే దూర ప్రాంత ప్రయాణాలు చేయాలనుకునే వాళ్లకు మీ యొక్క ప్రయాణాలు కూడా ఇప్పుడు అనుకూలిస్తాయి. రేపటి రోజున ఈ కుంభరాశి వాళ్లకు విశేషమైనటువంటి శుభ ఫలితాలే పొందుతారు. ఇక ఈ రాశి వారు రేపు మీకు ఇంకా మంచి శుభ ఫలితాలు పొందడానికి రేపటి రోజున కనకధార స్తోత్రాన్ని పఠించండి. ఆర్థికపరమైనటువంటి సమస్యల నుండి బయటపడతారు. అదేవిధంగా లలిత సహస్రనామాన్ని పఠించండి. వీలైతే దుర్గామాత ఆలయానికి వెళ్ళి అమ్మవారికి పూలమాలను సమర్పించినట్లయితే మీకు అనుకూలమైనటువంటి ఫలితాలే పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ rasi phalalu తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.